ప్రీతి ఉష కాలేజ్కి వెళ్తూ రామ్ మామకి రాఖీ కట్టారు. రామ్ మామ మంచి గిఫ్ట్ ఇచ్చారు వాళ్ళిద్దరికీ. మరి రేవతి పిన్నికి వాళ్ళిద్దరు అన్నయ్యలు ఏం గిఫ్ట్ ఇస్తారో ఏంటో చూడాలి అని సీత అంటూ ఉంటే, మా బావలు ఈ విషయంలో ఎక్కడ కూడా తగ్గరు సీత. అసలే రేవతి గారు ఇద్దరు అన్నల ముద్దుల చెల్లెలు కదా, గిఫ్ట్లు భారీగానే ఉంటాయి, ఎవరు ఊహకందని విధంగా ఉంటాయి అని చెప్ అని చలపతి చెప్తూ ఉంటాడు. ఎవరిని చెప్పినా సరే మా చెల్లెల పైన మాకు చాలా ప్రేమ ఉంది, మా చెల్లెలు ఇష్టపడే మా చెల్లెలు మెచ్చే గిఫ్ట్నే మేము ఇస్తాం అని గిరి జనార్దన్ చెప్తూ ఉంటారు. ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నారు, రాఖీ కట్టించుకోండి, మీ చెల్లెలు వెయిటింగ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇక గిరి జనార్దన్ వెళ్ళి చైర్లో కూర్చుంటారు. ఇక రేవతి గిరి జనార్దన్కు బొట్టు పెట్టి రాఖీ కట్టి అక్షింతలు వేయించుకుంటుంది. జనార్దన్ రేవతికి డైమండ్ నెక్లెస్ ఇస్తాడు, గిరి గోల్డ్ చైన్ ఇస్తారు. వావ్ సూపర్ బావా, ఒక అన్నేమో డైమండ్ నెక్లెస్ ఇస్తే మరొక అన్నేమో గోల్డ్ చైన్ ఇచ్చారు అని చలపతి చెప్తూ ఉంటారు. మరి ఆ అన్నలిద్దరికీ చెల్లెలంటే ఎంత ఇష్టమో మ అందరికీ ఇప్పటికైనా అర్థమైందా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ మాటలకు సీత మనసులో అనుకుంటూ ఉంటుంది, మహాలక్ష్మి అత్తయ్య ఇక్కడేదో మెలికి పెట్టిపోతుంది అని మనసులో అనుకుంటుంది. రేవతి నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలమ్మా అని గిరి జనార్దన్ చెప్తూ ఉంటారు. Thanks అన్నయ్య అని రేవతి చెప్తూ ఉంటుంది. నేను కోరుకునే thanks కదమ్మా అని జనార్దన్ గిరి అంటూ ఉంటారు. మరేం కావాలన్నయ్య అని రేవతి అడుగుతూ ఉంటుంది. మేము అడిగింది కాదనవా అని గిరి జనార్దన్ అంటారు. నాకు చేతనైందైతే తప్పకుండా చేస్తానన్నయ్య అని రేవతి చెప్తూ ఉంటుంది. అయితే నువ్వు కిరణ్ని పెళ్లి చేసుకోవద్దు, మేం చెప్పిన సంబంధం పెళ్లి చేసుకో అని గిరి జనార్దన్ చెప్తూ ఉంటారు. ఇక రేవతి కళ్ళల్లో నీళ్ళు వస్తుంటాయి. మామయ్య రాఖీ కట్టడం అంటే అన్న చెల్లెలకి తోడుగా ఉంటారని మాట ఇవ్వడం, అంతేగాని మీకు ఇష్టం వచ్చింది కావాలని మాట తీసుకోవడం కాదు అని సీత చెప్తుంది. అంటే ఆ ఇద్దరు అన్నయ్యలకు రేవతి అంటే ఇష్టం, కానీ రేవతికి అన్నల మీద ప్రేమ లేదా అని మహాలక్ష్మి అడుగుతుంటుంది. ఆ ఇద్దరు అన్నయ్యలు ప్రేమ కన్నా కూడా రేవతి పిన్ని కిరణ్ గారి ప్రేమను కోరుకుంటుంది అని సీత చెప్తూ ఉంటుంది. అయినా ఈ విషయం వాళ్ళిద్దరు అన్న చెల్లెలకు సంబంధించింది, నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు సీత అని మహాలక్ష్మి అడుగుతుంది. మరి మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అత్తయ్య అని సీత అంటుంటుంది. రామ్ సూత చూసావా సీత ఎలా మాట్లాడుతుందో, సీతని కాస్త కంట్రోల్ చెయ్యి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత మాట్లాడిన దాంట్లో తప్పేముంది పిన్ని, కిరణ్ గారికి రేవతి పిన్నికి నిశ్చితార్థం జరిగిపోయింది, అది కూడా మీ చేతుల మీదుగానే. ఇప్పుడు కిరణ్ గారిని కాదనుకు కాదనుకుని వేరే వారిని పెళ్లి చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని రామ్ అంటాడు. అంటే సీత మమ్మల్ని ఎదిరించి మాట్లాడడం కరెక్టా రామ్ అని జనార్దన్ అంటాడు.
రేవతి అత్తయ్యకు మీ చేతుల మీదుగా నిశ్చితార్థం జరిపించి వేరే అతన్ని పెళ్లి చేసుకోమంటాం కరెక్టా డాడీ అని రామ్ అడుగుతాడు. ఏంటి రామ్, మీ డాడీనే తప్పు పట్టే అంత వాడివి అయిపోయావా అని గిరి అంటుంటాడు. తప్పు చేస్తే డాడీ అయినా సీత అయినా ఎవరైనా సరే తప్పు తప్పని ఖండిస్తాను అని రామ్ చెప్తాడు. శభాష్ రామ్, సీతకే మాటకి మాట సమాధానం వచ్చని అనుకున్నాను, కానీ నువ్వు కూడా మాటకి మాట భలే సమాధానం చెప్తున్నావు అని చలపతి అంటాడు. తప్పు చేస్తే డాడీ అయినా సీత అయినా ఎవరైనా ఒకటే, ఎప్పుడైనా ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు చేసిన తప్పని చెప్తాను అని రామ్ అంటాడు. రేవతి అత్తయ్య పెళ్లి విషయంలో రేవతి అత్తయ్యకి తోడుగా ఉంటానని మాటిచ్చాను. కిరణ్ గారితో అత్తయ్య పెళ్లి జరుగుతుంది అని రామ్ చెప్తాడు. ఇంట్లో పెద్దవాళ్ళం మేమున్నాం, మా అనుమతి అవసరం లేదా రామ్, అంతా మీ ఇష్టమేనా అని జనార్దన్ అడుగుతాడు. ఏంటి రేవతి నువ్వేం మాట్లాడవు, చెల్లెలుగా నువ్వేం చేస్తావో చెప్పు, ఈ అన్నలు కోరిన కోరిక తీర్చవా అని గిరి అడుగుతుంటాడు. అన్నలుగా మీరు చూపించే ప్రేమ నాకెప్పటికీ కావాలి, అలాగే కిరణ్ గారు కట్టబోయే తాళి నాకు కావాలి. కిరణ్ గారి భార్యగానే నేను బతకాలనుకుంటున్నాను, మీరు ఇచ్చే ఈ గిఫ్ట్లు నాకొద్దు అని రేవతి జనార్దన్ గిరి చేతిలో వాళ్ళిచ్చిన గిఫ్ట్లను పెట్టేసి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఆగు రేవతి అని జనార్దన్, గిరి, సీత అందరూ కూడా పిలుస్తుంటారు. అయినా రేవతి వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. చూసారా, రేవతి అత్తయ్యకు మీరిచ్చే డైమండ్ గోల్డ్ గిఫ్ట్ల కన్నా కూడా కిరణ్ గారి కట్టే పసుపు తాడి చాలు అనుకుంటోంది. ఆ మాటకొస్తే కిరణ్ గారు కోట్లు సంపాదించింది రేవతి పిన్ని కోసమే అని సీత చెప్తూ ఉంటుంది. మీ ప్రేమ కన్నా కూడా కిరణ్ గారి ప్రేమే గొప్పది అని సీత చెప్తూ ఉంటుంది. రాఖీ పండుగ రోజు చెల్లెల కంటతడి పెట్టించారు మీరేమన్నయ్యలు అని సీత అంటుంటుంది. సీత అని జనార్దన్ గట్టిగా అరుస్తాడు. సీత అన్న దాంట్లో తప్పేముంది డాడీ, అత్తయ్యను అనవసరంగా బాధ పెట్టారు అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇది మీ డాడీ మీ బాబాయ్ ఆలోచన కాదనుకుంటారా, ఎవరో కుళ్ళుబోతు వాళ్ళు కావాలని ఇచ్చిన ఐడియా అనిపిస్తుంది అని చలపతి అంటూ ఉంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది బాబాయ్. మామయ్యలు ఎంత మంచి వాళ్ళు, మామయ్యలకు ఇలాంటి ఆలోచన వచ్చేలా చేసిన వాళ్ళు నోరు పడిపోను, వాళ్ళు చేతులు పడిపోను, వాళ్ళు కరోనా వచ్చి బెడ్ మీద పడిపోను అని సీత తిడుతూ ఉంటే శత్రువు చెల్లెలైనా సరే రాఖీ కడితే గౌరవించే దేశం డాడీ మంది, అలాంటిది సొంత చెల్లెలు కంట తడి పెట్టించారు అని రామ్ అంటుంటాడు. రేవతి అత్తయ్య కోరుకునే విధంగా అత్తయ్య పెళ్లి చేసి వాళ్ళు సంతోషంగా ఉండేలా చేద్దాం డాడీ అని రామ్ అడుగుతుంటే అదే జరుగుతుంది మామ, తప్పకుండా పంతులు గారు పెట్టిన ముహూర్తానికే రేవతి పిన్ని కిరణ్ గార్ల పెళ్ళి మనం జరిపిద్దాం, అది మనం రేవతి పిన్నికి ఇచ్చే గొప్ప బహుమతి అని సీత అంటుంటుంది. మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు అర్చన మనసులో అనుకుంటుంటుంది, మామ వేసిన రెండు ప్లాన్లో రేవతి ప్లాన్ ఫ్లాప్ అయింది, మరి శివకృష్ణ ప్లా ప్లాన్ ఏమవుతుందో, ఇంకా శివకృష్ణ గారు రాలేదేంటో అని అనుకుంటూ ఉంటుంది.
అప్పుడే శివకృష్ణ వస్తాడు. నా చెల్లెలి చేత్తో రాఖీ కట్టించుకుందామని ఈరోజు ఇంటికి వచ్చాను, అంతా కూడా సుమతి నేను చూసుకుంటా అన్నయ్య అని చెప్పింది అని శివకృష్ణ మనసులో అనుకుంటూ లోపలికి వస్తాడు. అదే టయానికి మహాలక్ష్మి వాళ్ళు రేవతి చేసిన అవమానాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే జనార్దన్, అంత కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చినా కూడా మనకి ఈ రేవతి ఎదురు తిరుగుతుందని అనుకోలేదు మహా అని అనుకుంటూ ఉంటారు. ఇంకా పెళ్ళి పెళ్ళికి టైం ఉంది కదా, ఈలోపు ఏదో ఒకటి ఆలోచిద్దాం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడు మాత్రం మీరు చేసేదేముంది, వాళ్ళిద్దరి మీద అక్షింతలు చల్లడం తప్ప ఇంకేం చేయలేరు అని రేవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శివకృష్ణ గుమ్మలం గుమ్మంలోకి అడుగు పెట్టగానే, ఏంటి శివకృష్ణ గారు ఎలా వచ్చారు, మహానుభావులు ఊరికే రారంటారు, ఏ పని మీద వచ్చారు అని మహాలక్ష్మి శివకృష్ణని అడుగుతూ ఉంటే, దారి తప్పి వచ్చారేమో మహా అని అర్చన అంటూ ఉంటుంది. సీత కోసం వచ్చారేమో మహా అని జనార్దన్ అంటుంటాడు. కాదండి, విద్యాదేవి గారి కోసం వచ్చాను అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏంటో మీ పోలీసులకి డాన్స్ టీచర్తో పని, మీ పోలీసులంతా కలిసి డాన్ పోలీస్ స్టేషన్లో ఆవిడతో భరతనాట్యం నేర్పించుకోవాలనుకుంటున్నారా అని గిరి అంటాడు. కూర్చోండి శివకృష్ణ గారు, కాఫీ టీ ఏమైనా తాగుతారా అని మహాలక్ష్మి అంటుంటుంది. పర్వాలేదండి, ముందు విద్యాదేవి గారిని పిలిపించండి అని శివకృష్ణ అంటుంటాడు. ఆవిడతో ఏం పని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. విద్యాదేవి గారు తొందరగా రండి, మీకోసం శివకృష్ణ గారు వచ్చారు, మన శివకృష్ణ గారు వచ్చారు అని అర్చన పిలిపి పిలిపిస్తూ ఉంటుంది. ఇంకా విద్యాదేవి చాలా సంతోషంగా కిందకి వస్తుంది. అమ్మ విద్య, ఈరోజు రాఖీ పండగ కదా, నీతో రాఖీ కట్టించుకుందామని వచ్చాను అని శివకృష్ణ అంటుంటాడు. అవునా అన్నయ్య గారు, నా కోసం వచ్చారా? నేను కూడా మీలాంటి అన్నయ్య కోసమే ఎదురు చూస్తున్నాను, కూర్చోండి, ఇప్పుడే రాఖీ తీసుకొస్తాను అని విద్యాదేవి లోపలికి వెళ్తుంది. మహా, ఇద్దరు చూడు ఎంత బాగా నటిస్తున్నారో అని అర్చన అంటుంటుంది. వీళ్ళిద్దరికీ ఇప్పుడు ఆస్కార్ రేంజ్లో నేను ఒక ట్విస్ట్ ఇవ్వబోతున్నాను కదా అని మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటే, రాఖీ కట్టించుకోవడం కోసం అక్కడి నుంచి వచ్చాడంట అన్నయ్య అని గిరి అంటుంటాడు. సొంత చెల్లెలు లేదు కదా, అద్దె చెల్లెల కోసం వచ్చినట్టున్నారు అని గిరి అంటుంటాడు. ఇంతలో చలపతి వచ్చి, ఏంటి అన్నయ్య గారు ఎలా వచ్చారు అని అడుగుతూ ఉంటాడు. విద్యాదేవి గారు రా రాఖీ కట్టించుకోవడానికి వచ్చారంట అన్నయ్య అని మహాలక్ష్మి చెప్తుంటుంది. ఎక్కడో ఉన్నాయన టీచర్ గారితో రాఖీ కట్టించుకోవడానికి ఇంత దూరం వచ్చారు, కానీ కానీ నేను ఇక్కడే ఉన్నా కూడా నాకు రాఖీ కట్టట్లేదు అని చలపతి మనసులో అనుకుంటుంటాడు. ఇక విద్యాదేవి రాఖీకి తీసుకుని రాగానే, టీచర్ మీకు మా అన్నగారి రూపంలో మంచి అన్నయ్య దొరికినట్టున్నారు అని అంటుంటారు. అవునండి అని విద్యాదేవి చెప్తుంటుంది. కూర్చోండి అన్నయ్య, రాఖీ కడతాను అని విద్యాదేవి శివకృష్ణకు బొట్టు పెట్టి రాఖీ కట్టబోతుంటుంది. ఆగండి అని మహాలక్ష్మి గట్టిగా అరుస్తుంది. ఏంటి అని విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. మీ ఇద్దరి మధ్య బాండింగ్ చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. రాఖీ కట్టకముందే నా అనుమానాన్ని క్లియర్ క్లియర్ చేయండి అని మహాలక్ష్మి అంటుంటుంది. ఏంటి మీ అనుమానం అని చెప్తుంటే శివకృష్ణ చెప్తుంటే తప్పుడు అభిప్రాయం అయితే కాదు, మీ ఇద్దరిని చూస్తుంటే సొంత అన్న చెల్లెలేమో అనిపిస్తుంది అని మహాలక్ష్మి అనడంతో శివకృష్ణ విద్యాదేవి షాక్ అవుతారు. ఏంకే ఎందుకు మీకు ఈ అనుమానం వచ్చింది అని విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. మీ ఇద్దరిని చూస్తుంటే సొంత అన్న చెల్లెల్లా ఉన్నారు, వాళ్ళే ఇలా ఉంటారు అని అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. విద్యాదేవి గారు నాకు దేవుడిచ్చిన చెల్లెలని చెప్పాను కదా అని శివకృష్ణ అంటూ ఉంటాడు. అందరికీ కూడా చెల్లెల్ని దేవుడే ఇస్తాడు శివకృష్ణ గారు అని మహాలక్ష్మి అంటుంటుంది. అందరికీ చెల్లెల్ని అమ్మ నాన్న ఇస్తారు, దేవుడిచ్చిన చెల్లెలు అంటే మనిషికి మనిషికి మధ్య ఉండే సంబంధం, రక్త సంబంధమైనా ఏ బంధమైనా సరే అది స్వచ్ఛమైన బంధం కాదని నా అనుమానం అని మహాలక్ష్మి అంటుంటుంది. ఇక ఆ మాటలు విని రామ్, సీత, రేవతి కిందకు వస్తారు. నాన్నెందుకు వచ్చారు, మహాలక్ష్మి అత్తయ్య దేని గురించి మాట్లాడుతుంది అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎక్కడో మారుమూల పల్లెటూరులో నుంచి రాఖీ కట్టించుకోవడానికి నాన్న ఇంత శివకృష్ణ ఇంత దూరం వచ్చారు అంటే మీ ఇద్దరి మధ్య ఏదో రహస్య సంబంధం ఉందని నాకు అనిపిస్తుంది అని మహాలక్ష్మి అంటుంది. రహస్య సంబంధం అంటే ఏంటి అని శివకృష్ణ అంటుంటాడు. మీ ఇద్దరిని చూస్తుంటే అచ్చం సొంత అన్నా చెల్లెల్లా అనిపిస్తుంది, అచ్చంగా రూపం మారిన సుమతిలా అని మహాలక్ష్మి అంటుంది. శివకృష్ణ విద్యాదేవి ఇద్దరు షాక్ అవుతారు. ఈవిడ గారి మాట తీరు అన్నీ కూడా సుమతత్తలా ఉన్నాయి అని అర్చన అంటుంది. ఈ విషయం గురించి మొన్న మా అన్నయ్య అంటే ఈవిడ గోలగోల చేసింది అని గిరి అంటాడు. ఆవిడ సుమతి కాదేమో మామ, ఎందుకు ఇప్పుడు ఆర్గ్యుమెంట్ అని జనార్దన్ అంటే ఈవిడ సుమతేమో అని నాకు బలంగా అనిపిస్తుంది అని మహాలక్ష్మి అంటుంది. ఇక ఆ మాటలకు శివకృష్ణ విద్యాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంటారు. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.